దసరా ఉత్సవాలకు ఇంద్రకీలాద్రి సిద్ధమవుతోంది. ఈసారి వరల్డ్ రికార్డు సాధించేలా ఏర్పాట్లు చేయనున్నారు. దేవాదాయ శాఖ అధికార యంత్రాంగం పదకొండు రోజుల పాటు విజయవాడ అంతా పండుగ వాతావరణం కనిపించనుంది. పాత తిరునాళ్ల పద్ధతిని తెరపైకి తెచ్చే ఆలోచనలో అధికారులున్నారు. కనీ విని ఎరగని రీతిలో ఏర్పాట్లు చేసేందుకు దేవాదాయ శాఖ సిద్ధమైంది. మరోవైపు దుర్గమ్మ దర్శనానికి సంప్రదాయ దుస్తులతో మాత్రమే రావాలని ఆలయ వర్గాలు స్పష్టం చేశాయి. ఈ దసరా వేడుకలకు సామాన్యులకే పెద్దపీట వేస్తామని దుర్గగుడి ఆలయ అధికారులు స్పష్టం చేస్తున్నారు. దసరా ఉత్సవాలకు ఇంద్రకీలాద్రి సిద్ధమవుతోంది. ఈసారి వరల్డ్ రికార్డు సాధించేలా ఏర్పాట్లు చేయనున్నారు దేవాదాయ శాఖ అధికార యంత్రాంగం. పదకొండు రోజుల పాటు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. Shyam,
Good evening Sampath. ఈ రోజు చూసుకున్నట్లయితే మరికొద్ది రోజుల్లో విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయి. ఈ దఫా చూసుకున్నట్లయితే పదకొండు రోజుల పాటు ఈ ఉత్సవాలను జరపనున్నారు. అంటే ఈ సంవత్సరము ఆ తిడులు హెచ్చుతగ్గులు రావడంతో పదకొండు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి కూడా నిన్నటి నుంచి కూడా ఏర్పాట్లు కూడా ప్రారంభమయ్యాయి. అయితే ఈ దఫా చూసుకున్నట్లయితే పట్నం పదకొండు రోజులతో ఇక్కడ దసరా ఉత్సవాలతో పాటు విజయవాడ మొత్తం కూడా అంగరంగ వైభవంగా ముస్తాబు చేసి ఎగ్జిబిషన్లు, అలాగే ఫుడ్ ఫెస్టివల్స్, అలాగే సాంప్రదాయ ఫుడ్ ఫెస్టివల్స్ ఇటువంటి అన్నీ కూడా ఇక్కడ విజయవాడలో నెలకొల్పాలని ఇప్పటికే అధికార యంత్రాంగం సిద్ధమైంది. దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు కూడా నిన్నటి నుంచి కూడా ప్రారంభమయ్యాయి. అంటే ఇప్పటికే చూడవచ్చు, ఎన్టీఆర్ జిల్లాలో ఇప్పటికే గత మూడు నెలల కాలంలో మూడు ప్రపంచ రికార్డులు కూడా నెలకొల్పారు. ఒకటి యోగాలో యోగాకి సంబంధించి కూడా ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు దానికి సంబంధించి ఆ విజయవంతంగా ఎన్టీఆర్ జిల్లాలో పూర్తి చేసిన సందర్భంగా ఒక వరల్డ్ రికార్డ్ అయితే సాధించారు. అదేవిధంగా పర్యావరణకు సంబంధించి కూడా మరో ప్రపంచ రికార్డు నెలకొల్పారు. తాజాగా ఆ మూడు రోజుల క్రితం వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకుల తయారీలో కూడా మరో ప్రపంచ రికార్డు నెలకొల్పారు. తాజాగా చూసుకుంటే దసరా ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు, భక్తుల సౌకర్యాలకు సంబంధించి కూడా మరో ప్రపంచ రికార్డు నెలకొల్పేందుకు అధికార యంత్రాంగం ఇప్పటికే సన్నద్ధమైంది. ఇప్పటికే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్, దేవాదాయ శాఖ, పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖలన్నీ కూడా ఇప్పటికే ఒక సమన్వయ కమిటీ సమావేశాన్ని కూడా ఇప్పటికే ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమన్వయ కమిటీ సమావేశంలో ఈ ఉత్సవాల నిర్వహణ ఈ దఫా ఎలా చేయాలనే దానిపైన ఇప్పటికే పక్కా ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. మరోవైపు చూసుకున్నట్టయితే దేవస్థానానికి కొత్తగా కార్యనిర్వహణాధికారి వచ్చిన సీను నాయక్ చూసుకున్నట్టు ఎప్పటికప్పుడు కూడా ఆలయంలో ప్రక్షాళన కూడా చేపట్టారు. విఐపి దర్శనాల నుంచి కూడా సామాన్య భక్తులకు పెద్దపీట వేసేలా ఈ దఫా దసరా ఉత్సవాల ఏర్పాట్లు ఉంటాయనేది కూడా ఇప్పటికే ఆయన కూడా ప్రకటించారు. మరోవైపు అన్ని అన్ని శాఖల అధికారులు, దేవాదాయ శాఖ కమిషనర్, దేవాదాయ శాఖ మంత్రి కూడా ఆ గత వారంలో ఒక సమీక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ చూసుకున్నట్టయితే ఈ దఫా ఆ ఎప్పటికీ భిన్నంగా ఈ దఫా పదకొండు రోజుల ఉత్సవాలు కూడా విజయవంతంగా నిర్వహించాలని కూడా చూస్తున్నారు. అయితే విజయవాడకు వచ్చే ఎవరైతే వస్తారో బయట ప్రాంతాల నుంచి వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు ఇక్కడ స్టే కూడా ఉండేలా కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒక రోజుతో ఇక్కడ విజయవాడ వచ్చారంటే ఒక రోజు అమ్మవారిని దర్శించుకోవటం, మరో రోజు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు పర్యాటక కేంద్రాల్లో కూడా దర్శించుకునే ఏర్పాట్లు మాత్రం దఫా చేస్తున్నారు. ఏదైనప్పటికీ మొత్తం పదకొండు రోజుల పాటు విజయవాడ మొత్తం ఒక సంబరం, అంటే గతంలో చూసుకుంటే పల్లెటూరులో ఏదైతే సంబరాలు ఉంటాయో ఇప్పుడు ఆ వాతావరణాన్ని విజయవాడ సిటీలో కూడా తీసుకువచ్చేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లన్నీ పూర్తవుతున్నాయి.
Okay right, thank you Shyam.